డి న్యూస్కు స్వాగతం. ఈరోజు వార్తలోని ముఖ్య అంశాలు. గుర్రం జాషువా యువతరానికి ఆదర్శమని కనిగిరి శాసనసభ్యులు డాక్టర్ ముక్కు ఉగ్ర నరసింహారెడ్డి అన్నారు. ఆదివారం గుర్రం జాషువా జయంతి సందర్భంగా Kanigiri R and B guest house వద్ద గుర్రం జాషువా విగ్రహానికి ఆయన పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే డాక్టర్ ముక్కు ఉగ్ర నరసింహారెడ్డి మాట్లాడుతూ గుర్రం జాషువా తన కవితల ద్వారా అంటరానితనానికి వ్యతిరేకంగా పోరాటాలు నిర్వహించారని ఆయన అన్నారు. ప్రజలను చైతన్యవంతులు చేసేందుకు కవితల ద్వారా గుర్రం జాషువా చేసిన కృషి మరువరానిదని ఆయన అన్నారు. నేటి యువత గుర్రం జాషువా జీవిత చరిత్రను ఆదర్శంగా తీసుకోవాలని ఉగ్ర నరసింహారెడ్డి అన్నారు. ప్రజలను చైతన్యవంతులు చేయడంలో గుర్రం జాషువా చేసిన కృషిని నేటి యువత మరవరాదని కనిగిరి మాజీ ఎంపీపీ నంబుల వెంకటేశ్వర్లు అన్నారు. గుర్రం జాషువా జయంతి సందర్భంగా తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున ఆయనకు ఘనంగా నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో కనిగిరి తెలుగుదేశం పార్టీ పట్టణ అధ్యక్షుడు షేక్ ఫిరోజ్, తెలుగుదేశం పార్టీ నాయకుడు బారా ఇమాం, జిల్లా పరిషత్ మాజీ కోఆప్షన్ సభ్యులు షేక్ షరీఫ్ తదితరులు పాల్గొన్నారు.